లక్ష్మణ్ గారు మీడియాను ఉద్దేశించి మాట్లాడతారు. దానికంటే ముందు మీ వెనకాల ఎవరు కూడా మన కార్యకర్తలు కానీ ఎవరు కూడా ఇక్కడ వెనకాల నిలబడద్దు, డిస్టర్బెన్స్ అవుతుంది. అందరూ కూడా వెనుక ఆటో హాల్లోకి వెళ్ళాలి, భోజన హాల్లోకి వెళ్ళాలి. వెనక ఎవరు మాట్లాడద్దు, నాయకులు ఎవరు ఉంటే మనం ఒకరు వెనకాల చూడండి.
కరీంనగర్ మీడియా మిత్రులందరికీ నమస్కారం. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు నిన్న హైదరాబాద్లో ఒక సమావేశంలో నేను విధి లేని పరిస్థితుల్లో ట్వంటీ ట్వంటీ మ్యాచ్ ఆడుతూ ఉన్నాను, పిల్లలు వినకూడని చూడకూడని భాష కూడా నేను మాట్లాడుతూ ఉన్నాను, ఆటలో ఉండాలంటే మాట్లాడక తప్పటం లేదని చెప్పి ముఖ్యమంత్రి గారు ఏదైతే విలపించారో తెలంగాణ సమాజం ఇవాళ సిగ్గుతో తలవంచుకుంటా ఉన్నారు. ముఖ్యమంత్రి భాషా పదజాలం పిల్లలు సైతం కూడా జుగుప్సాకరంగా చూడలేకపోతున్నారు తల్లిదండ్రులు అని చెప్పి టీవీలు మూసేస్తారని చెప్పి మీరు ఇవాళ నువ్వు విధిలేని పరిస్థితుల్లో ట్వంటీ ట్వంటీ మ్యాచ్ ఆడినా దానికి కొన్ని రూల్స్, క్రికెట్ రూల్స్ ఫ్రేమ్ చేసి ఉంటాయనే విషయాన్ని మర్చిపోకూడదు. ఆ ట్వంటీ ట్వంటీ మ్యాచ్ ఆడడంలో కేసీఆర్ గారు సిద్ధహస్తులని చెప్పి వారికి ధీటుగా నేను ఆడతానని చెప్పి నువ్వు ఏదైతే భావిస్తున్నావో తెలంగాణ ప్రజలు ఆ రూల్స్ అతిక్రమించినటువంటి కేసీఆర్ను మట్టి కనిపించారు, కర్రు కాల్చి వాత పెట్టినారు. కాబట్టి మీరు కూడా ఈ ట్వంటీ ట్వంటీ మ్యాచ్ పేరు మీద ఆ రూల్స్ను అతిక్రమించి భాషా పదజాలాన్ని ప్రయోగిస్తే మీకు కేసీఆర్కు పట్టిన గతే మీకు పడుతుందని చెప్పి వారి పట్ల మమకారాన్ని సహించలేక, జీర్ణించుకోలేక ఒక పేదవాడు అత్యంత వెనుకబడ్డ సామాజిక వర్గంలో పుట్టి ఛాయమ్ముకున్న కుటుంబంలో తన కుటుంబ జీవనం కోసం ఆ వృత్తిని ఎంచుకుంటే ఇదే రాహుల్ గాంధీ గారు నరేంద్ర మోడీ గారి విధానాల పట్ల, అభివృద్ధి ఎజెండా పట్ల లేదా వారి సంక్షేమ పథకాల మీద విమర్శించలేక వారి కులాన్ని, వారు వేసుకునే బట్టలను లేదా వారు తినే తిండి మీద ఏదైతే విమర్శలు గుప్పించారో కోర్టు సైతం ముట్టికాయలు వేసింది, కోర్టు శిక్ష విధించింది. ఆ రకంగా మొత్తం ఒక నరేంద్ర మోదీ గారు కాదు, యావత్తు బీసీ సామాజిక వర్గాన్ని అవహేళన చేస్తున్నాడు, అవమానపరుస్తున్నాడు అని చెప్పి రాహుల్ గాంధీకి ప్రజలు ఏ విధంగా శిక్ష విధించారో నీ క్రికెట్ భాషలో చెప్పాలంటే రాహుల్ గాంధీకి మన ఢిల్లీలో మూడు సున్నాలు, త్రీ డక్అవుట్స్. త్రీ డక్అవుట్స్ అంటే పదిహేను సంవత్సరాలుగా నువ్వు అక్కడ ఖాతా ఓపెన్ చేయలేకపోతున్నావు, ఒక్క రన్ను కూడా చేయలేకపోతున్నావు, సున్నా, ఒక్క ఎమ్మెల్యేను గెలిపించుకోలేని పరిస్థితిని ప్రజలు కల్పించారంటే రేవంత్ రెడ్డి గారు మీరు కూడా మీ స్థాయిని మర్చి, మీ హోదాను మర్చి తెలంగాణ సమాజం సిగ్గుతో తలవంచుకునే రీతిలో మోదీ గారి పట్ల, మోదీ గారి కులాన్ని ఆపాదిస్తూ మాట్లాడుతున్న వైనాన్ని ప్రజలు, తెలంగాణ ప్రజలు సహించరు. అంటే ఇప్పటికైనా మోదీ గారి మీద వ్యక్తిగతమైన విమర్శలకు మానుకోవాలని చెప్పి నేను వారు హెచ్చరిస్తాను. నువ్వు మొన్న అసెంబ్లీలో చెప్పావు మోదీ ప్రభుత్వం తెలంగాణకు ఏమిచ్చిందని. నేను ఇవాళ సూటిగా అడుగుతున్నాను ఈ వేదిక ద్వారా, పది సంవత్సరాల్లో మోదీ ప్రభుత్వం తెలంగాణకు, తెలంగాణ ప్రజలు పెద్దగా ఆదరించి మమ్మల్ని ఇక్కడ శాసనసభలో గెలిపించకపోయినా కానీ పెద్ద మనసుతో నరేంద్ర మోడీ గారు సబ్కా సాత్ సబ్కా వికాస్ పేరు మీద అన్ని ప్రాంతాలను, అన్ని వర్గాలను వారికి సమన్యాయం చేయాలి అని సమదృష్టితో తెలంగాణకు ఇవాళ పది సంవత్సరాల్లో ఇంతకుముందు నేను చెప్పాను. ఒక్క ఉదాహరణ, రైల్వే బడ్జెట్ ఏదైతే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్కు మీరు కేంద్రంలో అధికారంలో నుండి యూపీఏ, కాంగ్రెస్, బీఆర్ఎస్ ఇద్దరు చట్టా పట్టాలు వేసుకొని అధికారంలో కొనసాగిన అంతగాగిన మీరు తెలంగాణలో కూడా రెండు పార్టీలు అధికారంలో ఉండి ఒరగబెట్టింది ఏమిటంటే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్కు రైల్వే బడ్జెట్ కింద సాలీన ఎనిమిది వందల కోట్లు మీరు బడ్జెట్ కేటాయిస్తే, ఇదే మోదీ గారి ప్రభుత్వం ఆన్ అన్ యావరేజ్ గత కొన్ని సంవత్సరాలుగా మరి ఆంధ్రప్రదేశ్కు, తెలంగాణకు మొన్న బడ్జెట్లో కేవలం ఆంధ్రప్రదేశ్కే తొమ్మిది వేలపై చిలుకు రైల్వే బడ్జెట్ కేటాయించి, కొత్త railway zone, south coastal railway zone, ఇది చరిత్రాత్మకం. అదే రకంగా తెలంగాణకు మొదటిసారిగా ఐదు వేల ఏడు వందల కోట్లు ఏకంగా తెలంగాణలో రైల్వే అభివృద్ధి కోసం. ఇవాళ తెలంగాణలో వరంగల్లో వ్యాగన్ మ్యానుఫ్యాక్చరింగ్ ఫ్యాక్టరీ దానికి తోడు నైన్టీ నైన్ పర్సెంట్ ఇవాళ ఎలక్ట్రిఫికేషన్ తెలంగాణలో రైల్వే లైన్స్, చర్లపల్లిలో కొత్తగా టెర్మినల్. ఆ ప్రభుత్వము మీ ప్రభుత్వం సహకరించకపోయినా, అడిగిన మేరకు ప్రభుత్వం భూమి అప్పగించకపోయినా ఒక ఆధునిక రైల్వే టెర్మినల్ హైదరాబాద్ మీద ఒత్తిడి తగ్గించడానికి రైల్వే టెర్మినల్, సికింద్రాబాద్ రైల్వే స్టేషన్కే ఏడు వందల యాభై కోట్లతో డెబ్బై ఐదు సంవత్సరాల స్వాతంత్రం మొదటిసారి పునర్నిర్మాణం, నాంపల్లి రైల్వే స్టేషన్ పునర్నిర్మాణం, దానికి తోడు తెలంగాణలో నలభై రైల్వే స్టేషన్లు పునర్నిర్మించడము.